This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number two eighty six. Rajasekhar గురించి విని ఆశ్చర్యపోతున్న మహర్షి, అసలు ఏమైంది? కథలకు వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మరుసటి రోజు ఉదయం సుచరిత కాఫీ కప్పుతో రాజశేఖర్ రూంలోకి వచ్చేసరికి అక్కడ రాజశేఖర్ కనిపించడు. చుట్టూ చూస్తుండగా రాజశేఖర్ ఏదో లెటర్ రాసినట్టుగా లెటర్ కనిపిస్తుంటుంది. ఈయన ఎక్కడికి వెళ్ళినట్టు, అసలు ఈ లెటర్ ఏంటి అని అనుకుని లెటర్ తీసి చదువుతూ, సుచరిత, జీవన జీవితాన్ని పొట్టన పెట్టుకున్న నేను మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాను. జీవనాన్ని నా దగ్గర నుంచి దూరం చేసి ప్రాస్టిట్యూట్గా మార్చిన ఆ దుర్మార్గుడు డేవిడ్ చావు చూడాలని కోరుకుంటున్నాను. అందుకే వాడి చావుని వెతుక్కుంటూ దుబాయ్ వెళ్తున్నాను. దయచేసి నా గురించి ఎవరూ ఆలోచించకండి, నా నిర్ణయానికి ఎవరు అడ్డుపడకండి అని లెటర్లో ఉంటుంది. అది చూసి సుచరిత భయపడుతూ గౌతమ్, తాన్యా అంటూ కంగారుగా వెళ్తుంటుంది. సుచరిత అలా కంగారుగా పిలుస్తుంటే రూమ్లో ఉన్న గౌతమ్, తాన్యా బయటకొస్తారు. ఏమైందమ్మా అని అడుగుతాడు గౌతమ్ దగ్గరికి వచ్చి. మీ నాన్న లెటర్ రాసి దుబాయ్ వెళ్ళిపోతున్నాడంట గౌతమ్. ఆ డేవిడ్ అసలే పచ్చి దుర్మార్గుడు, నాకు భయంగా ఉందిరా అంటూ లెటర్ గౌతమ్కి ఇస్తుంది. గౌతమ్, తాన్యా కూడా ఆ లెటర్ చదివి కంగారు పడుతుంటారు. అయ్యో, ఉన్న సమస్యలు సరిపోవన్నట్టు నాన్న ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నాడమ్మా అంటూ విసుక్కుంటాడు గౌతమ్. మీ నాన్నని దయచేసి తప్పు పట్టకు గౌతమ్. జీవన గురించి నిజాలు తెలిసిన దగ్గర నుంచి అసలు ఆయన మనిషిలాగా ఉండటం లేదు. ఆయన వల్లే జీవన జీవితం నాశనమైందనే విషయాన్ని అసలు తట్టుకోలేకపోతున్నాడు. మీ నాన్న ఆ దుర్మార్గుడి మీద కక్ష కట్టి ఇప్పుడు దుబాయ్ వెళ్ళాడు. కానీ అక్కడ ఏం జరుగుతుందో ఏమోనని భయంగా ఉంది గౌతమ్ అంటూ సుచరిత కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్తుంది. గౌతమ్ ఫోన్ తీసి తండ్రికి కాల్ చేస్తుంటాడు. ఆ కాల్ రీచ్ అవ్వకుండా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వస్తుంటుంది. ఫోన్ కూడా కలవడం లేదమ్మా అంటాడు గౌతమ్ కంగారు పడుతూ. రాత్రి నేను పడుకోవటానికి వెళ్తే నన్ను ఒంటరిగా ఉండనివ్వు సుచరిత, నువ్వు వేరే రూంలో పడుకో అని చెప్పాడు. అంటే నేనుంటే వెళ్ళనివ్వనని చెప్పేసి నన్ను వేరే రూంలోకి పంపించి ఆయన రాత్రి వెళ్ళిపోయాడని నాకు అనిపిస్తుంది అని అంటుంది. ఇప్పుడు ఎలా గౌతమ్ అని అడుగుతుంది తాన్య కంగారు పడుతూ.
ఏమీ అర్థం కావట్లేదు తాన్యా, తల బద్దలవుతుంది అని గౌతమ్ అంటుండగా బెనర్జీ దగ్గర నుంచి గౌతమ్కి కాల్ వస్తుంటుంది. గౌతమ్ ఆ కాల్ లిఫ్ట్ చేసి హలో అని అనగానే, మీ నాన్నకి ఫోన్ చేస్తుంటే కలవడం లేదు గౌతమ్, ఈరోజు వాడితో మాట్లాడలేదు, ఒకసారి వాడికి ఫోన్ ఇస్తావా అని అడుగుతాడు బెనర్జీ. నాన్న ఇంట్లో లేడు మామయ్య అని గౌతమ్ కంగారు పడుతూనే ఉన్న విషయం చెప్తాడు. అది విని బెనర్జీ షాక్ అవుతుంటాడు. స్నేహితుడి గురించి భయపడుతుంటాడు. అదే సమయాన మహర్షి బయట నుంచి లోపలికొచ్చి అవంతి అంటూ పిలుస్తూ అక్కడ ఉన్న సోఫాలో కూర్చొని ముందు ఉన్న న్యూస్ పేపర్ చేతిలో పట్టుకుంటాడు. పేపర్ నిండా కూడా డేవిడ్ గురించే కథనాలు విన్ కనిపిస్తుంటాయి. పేపర్లో డేవిడ్ ఫోటోని చూస్తూనే అవంతి అంటూ మళ్ళీ కేక వేస్తాడు. జయ అక్కడికి వచ్చి, అవంతి మేడం ఇంట్లో లేదు సార్, గుడికని చెప్పి వెళ్ళారు అని అంటుంది. అవునా, నాకు చెప్పి ఉంటే నేను తీసుకెళ్లేవాణ్ణి కదా అంటాడు మహర్షి. మీరు ఆఫీస్లో బిజీగా ఉన్నారేమో అని తను ఒక్కతే వెళ్ళొస్తానని చెప్పి బయలుదేరింది సార్. మేడం ప్రెగ్నెంట్ అయ్యేసరికి ఆ సంతోషంలో దైవ దర్శనం చేసుకుని వస్తానని చెప్పి వెళ్ళింది సార్ అని అంటుంది జయ. డాక్టర్ తన్ని జాగ్రత్తగా చూసుకోమన్న జయ, తన్ని కంటికి రెప్పలా కాపాడుకోవాలి అంటూ మహర్షి ఫోన్ తీసి అవంతికి కాల్ చేస్తుంటాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంటుంది. ఫోన్ కలవడం లేదు, బహుశా దైవ దర్శనంలో ఉందేమో అంటాడు మహర్షి. కావచ్చు సార్ అంటుంది జయ. ఒక కప్పు కాఫీ తెచ్చివు అని చెప్పి మహర్షి పేపర్ చదువుతుండగా శంకర్ నుంచి మహర్షికి కాల్ వస్తుంటుంది. ఆ కాల్ లిఫ్ట్ చేసి, గార్మెంట్స్లో అందరికీ స్వీట్స్ పంచిపెట్టావా శంకర్ అని అడుగుతాడు. పంచిపెట్టాను సార్, మీరు తల్లిదండ్రులు అవ్వబోతున్నందుకు అందరూ మీకు ధన్యవాదాలు చెప్పమన్నారు, ఆ విషయం చెప్దామని మీకు ఫోన్ చేశాను అంటాడు శంకర్. వాళ్ళ అభిమానం ఆశీర్వాదాలు నా భార్య బిడ్డకి ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను అని శంకర్తో మాట్లాడుతుండగా తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి కూడా ఫోన్ కాల్ వస్తుంటుంది. నేను మళ్ళీ తర్వాత ఫోన్ చేస్తాను శంకర్ అని చెప్పి ఆ కాల్ కట్ చేసి ఈ కాల్ లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. మీరు తల్లిదండ్రులు కాబోతున్నారని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు కదా, కంగ్రాట్స్ మహర్షి అంటూ విష్ చేస్తుంటారు. Thank you అంటూ మహర్షి సంతోషంతో నవ్వుతూ చెప్తాడు. అలా తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ కాల్స్ వస్తుంటే కాఫీ తాగుతూ ఆ కాల్స్ మాట్లాడుతుంటాడు. అలా ఆ కాల్స్ మాట్లాడుతుండగా బెనర్జీ దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది. కాఫీ కప్ పక్కకు పెట్టి ఆ కాల్ లిఫ్ట్ చేస్తాడు. హలో మహర్షి, రాజశేఖర్ దుబాయ్ వెళ్తున్నానని చెప్పి లెటర్ రాసి పెట్టి వెళ్ళాడంట అని బెనర్జీ గారు ఉన్న విషయం చెప్తుంటాడు.
అది విని మహర్షి కూడా కంగారు పడుతూ, ఆయనకసలు మైండ్ పనిచేస్తుందా? ఆ డేవిడ్ ఇప్పటికే నా మీద కక్షతో ఉన్నాడు. ఇలాంటి టైంలో ఆయన అక్కడికి ఎందుకు వెళ్ళాడు అంటూ కోపాడుతుంటాడు. రాజశేఖర్ నార్మల్గా ఉండట్లేదని నీకు తెలుసు కదా మహర్షి. మానసికంగా తట్టుకోలేక ఆ డేవిడిని చంపడానికని చెప్పి బయలుదేరాడు. రాజశేఖర్ ఫోన్ కూడా కలవడం లేదు. ఇప్పుడు అసలు ఏం చేయాలో తెలియడం లేదు మహర్షి అని స్నేహితుడి గురించి కంగారు పడుతూ చెప్తుంటాడు బెనర్జీ. నాకు అక్కడ గార్మెంట్స్లో తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఆయన ఫోటో పంపించి ఏదో విధంగా ఆయన గురించి కనుక్కోమని చెప్తాను. మీరు కంగారు పడకండి అని చెప్పి ఫోన్ పెట్టేసి, ఇలాంటి పిచ్చి నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు అని అనుకొని మహర్షి కూడా రాజశేఖర్ గురించి కంగారు పడుతుంటాడు. కొద్దిసేపటికి రాజశేఖర్ ఫోటోలన్నీ దుబాయ్లో తెలిసిన పరిచయస్తులకి పంపించి వాళ్ళతో కాల్ మాట్లాడుతుంటాడు మహర్షి. రాత్రి ఇక్కడి నుంచి బయలుదేరాడు అంటే ఆల్రెడీ అతను దుబాయ్కి రీచ్ అయి ఉండాలి. లేదంటే ఫ్లైట్ దిగటానికి రెడీగా ఉండాలి. ఒకసారి ఎయిర్పోర్ట్కి వెళ్ళి చూడండి. అక్కడ కనపడకపోతే మాత్రం సిటీ వెతికే ప్రయత్నం చేయాలి. ఎలాగైనా ఆయన్ని పట్టుకోవాలి, లేదంటే ప్రమాదంలో పడతాడు అని చెప్తుంటాడు మహర్షి. మా ప్రయత్నం మేము చేస్తాం మహర్షి, బట్ మాకన్నా కూడా పోలీసుల హెల్ప్ తీసుకుంటే మంచిదేమో అంటూ వాళ్ళు సలహా ఇస్తారు. అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ డేవిడ్ అడుగుజాడలో నడుస్తుంది. ఇప్పుడు ఈ విషయం అక్కడ పోలీసుల దాకా వెళ్ళింది అంటే రాజశేఖర్ గారు కూడా అక్కడికి వచ్చినట్టుగా పరోక్షంగా డేవిడ్కి విషయం చెప్పినట్టే అంటాడు మహర్షి. లేదు మహర్షి, ఇండియాలో డేవిడ్ గురించి జరుగుతున్న గొడవలకి ఇక్కడ ప్రభుత్వం అలర్ట్ అయింది. డేవిడిని పట్టుకోమని కొన్ని నిమిషాల క్రితమే ఇక్కడ ప్రభుత్వం ఆర్డర్స్ పాస్ చేసింది. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా డేవిడ్ని పట్టుకోవాలని చూస్తుంది. కాని వాడు పరారీలో ఉన్నాడని తెలిసింది. బహుశా మారు వేషంలో తిరుగుతున్నాడని అందరికీ అనుమానాలున్నాయి. ఇక్కడ వాడి గురించి సెర్చింగ్ జరుగుతూనే ఉంది. సో ఇక్కడ ప్రభుత్వం, పోలీస్ డిపార్ట్మెంట్ ఇప్పుడు వాడికి ఫేవర్గా ఏమీ లేదు అంటాడు అతను. అది విని మహర్షి కొన్ని క్షణాలు ఆలోచించి, సరే ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కన్సల్ట్ అయ్యి అక్కడి నుంచి కంప్లైంట్ వెళ్ళేలాగా చేస్తాను. మీరు కూడా మీ ప్రయత్నాలు చేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ వ్యక్తి డేవిడ్ దగ్గరికి చేరకూడదు అని మహర్షి తండ్రి గురించి కంగారు పడుతూనే చెప్తాడు. తప్పకుండా మా ప్రయత్నం మేం చేస్తాము, ఉంటాను అని చెప్పి ఫోన్ డిస్కనెక్ట్ అవుతుంది. మహర్షి కాస్త కంగారు పడుతూ ఎస్ఐకి ఫోన్ చేసి ఉన్న విషయం చెప్తాడు. మళ్ళీ ఈ తలనొప్పేంటి మహర్షి అంటూ కాస్త చిరాకు పడతాడు ఎస్ఐ.
ఏదో ఒకటి చేసి ఆ రాజశేఖర్ ఇబ్బందులు పడకుండా చూడాలిరా అంటాడు మహర్షి. సరేలే, ఇంతకుముందు అంటే డేవిడ్ గురించి పై ఆఫీసర్స్కి చెప్పినా కూడా వదిలే అనేవాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. నీ మూలాన పబ్లిక్ నుంచి వస్తున్న రెస్పాన్స్కి ప్రభుత్వం, పోలీస్ డిపార్ట్మెంట్ తలలు పట్టుకుంటున్నారు. నేను మా పై అధికారులతో మాట్లాడి అక్కడ రాజశేఖర్ని సేవ్ చేయడానికి ప్రయత్నాలు చేయిస్తాను. ఉంటాను అని చెప్పి ఎస్ఐ ఫోన్ పెట్టేస్తాడు. ఇతను దొరికే వరకు ఇదొక టెన్షన్. అసలు నేను ఇక్కడే ఉండి ఆయన గురించి కంగారు పడే బదులు నేనే దుబాయ్ వెళ్తే అని అనుకుని, ఎస్ వెళ్ళటమే కరెక్ట్. ఈయన గారు ఆ డేవిడ్ ఎదుటికి వెళ్తే ఇతను డేవిడ్ని చంపడం కాదు, ఆ డేవిడే ఇతగాన్ని చంపేస్తాడు అని అనుకుని అవంతికి విషయం చెప్పి వెంటనే బయలుదేరాలి అని అనుకుంటూ మళ్ళీ అవంతికి కాల్ చేస్తుంటాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ రావడం చూసి ఇంతసేపు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందేంటి అని అనుకుని జయా అంటూ తనని పిలుస్తాడు. వస్తున్నాను సార్ అంటూ తను రాగానే అవంతి ఏ గుడికి వెళ్తానంది అని అడుగుతాడు. ఇక్కడ దగ్గరలో ఉన్న అన్ని గుడులు తిరిగి వస్తానని చెప్పింది సార్. అన్ని గుడులు తిరిగేసరికి దర్శనం లేట్ అవుతుంది, మధ్యాహ్నం కూడా కావచ్చని కూడా చెప్పారు సార్ అని అంటుంది. ప్రెగ్నెంట్ అయ్యుండి తను ఎక్కువగా అలసిపోకూడదని డాక్టర్ చెప్పారు. చెప్తే వినదు. అయినా మధ్యలో వీలు చూసుకుని ఫోన్ కాల్ చేయొచ్చు కదా అని అనుకుని తనకు మళ్ళీ కాల్ చేస్తుంటాడు. మళ్ళీ అదే స్విచ్ ఆఫ్ అని వస్తుంటుంది. మహర్షి తన కోసం ఎదురు చూస్తూ ఎదురుగా ఉన్న తల్లి ఫోటోను చూసి రాజశేఖర్ కుమిలిపోవటం గుర్తు తెచ్చుకుంటాడు. దుబాయ్ ఎయిర్పోర్టులో దిగిన రాజశేఖర్కి ఫ్యామిలీ మెంబర్స్ తన కోసం వెతికిస్తారు అనే విషయం మైండ్కి తట్టి ఎవరు గుర్తుపట్టకుండా ఫేస్ కవర్ చేసుకుంటూ క్లాత్ కడతాడు. అప్పటికే మహర్షి పరిచయస్తులు ఎయిర్పోర్టులో రాజశేఖర్ కోసం వెతుకుతూనే ఉంటారు. ఫేస్ కవర్ చేసుకుని ఉండడంతో రాజశేఖర్ వాళ్ళ ముందు నుంచే వెళ్తున్నా కూడా వాళ్ళు రాజశేఖర్ని గుర్తుపట్టలేకపోతుంటారు. మరోపక్క రాజశేఖర్ ఫోటో అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చేరుతుంది. రాజశేఖర్ ఇవన్నీ జరుగుతాయని ఉద్దేశించే ఫేస్ కనపడకుండా కవర్ చేసుకుంటూ ఎలాగైనా డేవిడ్ని చంపాలని కసిగా తిరుగుతున్నాడు. సిటీలో ఓ పబ్లిక్ ప్లేస్లో బిగ్ స్క్రీన్ మీద డేవిడ్ పరారీలో ఉన్నాడని న్యూస్ టెలికాస్ట్ అవుతుంటే జనాలందరూ గుమ్మికూడి ఆ న్యూస్ చూస్తుంటారు. ఆ జనాల నుండి రాజశేఖర్ కూడా వచ్చి ఆ న్యూస్ చూస్తూ, డేవిడ్ పరారీలో ఉన్నాడంటే పోలీసుల కంటే ముందే నేను వాణ్ణి పట్టుకోవాలి, కానీ ఎలా అని ఆలోచిస్తుంటాడు.
చీకటి భూభాగంలో రాధిక ఫోన్ లైట్ ఆన్ చేసుకుని జీవనకి ఎదురుగా నిలబడి ఉంటుంది. ఆ డేవిడ్ పరారీలో ఉన్నాడు కాబట్టి మిమ్మల్ని ఇక్కడి నుంచి తప్పించడానికి ఇదే మంచి సమయం అమ్మా. ఇంకా ఎన్నాళ్ళు ఈ చీకట్లో ఉంటారు? అందుకే నాతో పాటు వచ్చేసేయండి, నేను మిమ్మల్ని బయటికి తీసుకువెళ్తాను అంటుంది రాధిక. పిచ్చిదానా, డేవిడ్ పరారీలో ఉన్న ఈ బిల్డింగ్ ప్రతి అణువు వాడి అరిచేతుల్లో ఉంది. అంటే ఈ బిల్డింగ్లో అడుగడుగున కెమెరాలు ఉన్నాయి. ఆ కెమెరాకి వాడి ఫోన్ కనెక్ట్ అయి ఉంది. ఒక్క ఈ చీకటి ప్రదేశంలో తప్ప మొత్తం బిల్డింగ్లో చీమ చిటుక్కుమన్నా వాడికి తెలిసిపోతుంది. ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోవాలని చూస్తే వాడి మనుషులు మనల్ని అటాక్ చేయటం ఎంతోసేపు పట్టదు అంటుంది జీవన. అమ్మో, ఈ బిల్డింగ్ని అంత పకడ్బందీలో ఉంచాడనమాట అంటుంది రాధిక. అవును, ఇక్కడి నుంచి పారిపోవడం కష్టం అంటుంది జీవన. నేను మార్కెట్కి వెళ్ళి వచ్చి వారం రోజులవుతుందమ్మా. ఎలాగో ఇవాళ మార్కెట్కి వెళ్ళేదుంది. అలాగే మిమ్మల్ని తీసుకువెళ్దామని ఆశతో వచ్చాను. మీ మాటలు విన్నాక మళ్ళీ నేను నిరాశ పడుతున్నాను అని అంటుంది రాధిక. కేవలం మనిద్దరమే ఆ డేవిడిని ఎదుర్కోవటం కాని పని రాధిక. అయినా ఈ దుర్మార్గుని హతమార్చడానికి నా కొడుకు ఉన్నాడు. మహర్షి వస్తాడు. నువ్వు ధైర్యంగా ఉండి వెళ్ళి నీ పని నువ్వు చూసుకో అని చెప్పి వాళ్ళిద్దరి చిత్రపటాల దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. ఇక చేసేది ఏమీ లేక జీవనాన్ని రాజశేఖర్ మహర్షి చిత్రాలను చూసి రాధిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మహర్షి అవంతికి అప్పుడప్పుడు కాల్ ప్రయత్నం చేస్తూ తన కోసం వెయిట్ చేస్తుండగా సార్ అంటూ పిలుపు వినిపిస్తుంది. మహర్షి అటువైపుగా చూసేసరికి గంగా చేతుల నిండా బొమ్మలు పట్టుకొని వచ్చి నవ్వుతూ కనిపిస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు గంగా జీవన ఫోటో చూస్తుందా? తల్లి బతికే ఉందని మహర్షికి తెలుస్తుందా? దుబాయ్ వెళ్ళిన రాజశేఖర్ జీవనాన్ని చూస్తాడా? అసలు అవంతి ఏమైనట్టు? అద్భుతమైన కథనాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని తప్పకుండా షేర్ చేయండి. Thank you for listening.